Hi guys, welcome back to my channel. Black beads చాలా అంటే చాలా సింపుల్గా ఇవైతే నేను మా మరదల కోసం అయితే రెడీ చేస్తున్నానండి. తను ఫస్ట్ టైం అనమాట వరలక్ష్మీదేవి వ్రతం చేసుకోవడం, అందుకని చెప్పేసి తనకు తీసుకున్న దాన్నే నేను నల్లపూసలుగా చేస్తున్నాను. ఏంటంటే మీకు సింపుల్గా చెప్తాను. ఇవి డీడీ బాల్స్ 10 డీడీ బాల్స్ అండి. ఇవి 1500. ఈ బ్లాక్ బీడ్స్ అయితే 100 రూపీస్. ఇది వచ్చి మనకి 1500 పడింది అనమాట. చూసారు కదా, వరలక్ష్మీదేవికి పెట్టుకుంటాం కదా, అలాగా ఇది కట్టి పెడతారనమాట. మాకైతే కలశం పెడతారు, కలశానికి పెట్టింది. తనకి చాలా సింపుల్గా కావాలి వదిన, నా దగ్గర బడ్జెట్ లేదు అని చెప్పింది అనమాట. అందుకని నేనైతే ఇలా డిజైన్ చేశాను. మనకి బ్లాక్ బీడ్స్ దండ ఉంది కదండి, ఇది మనకి ఇవన్నీ నేను గోల్డ్ షాప్లో దొరికినవే. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది కావాలి అంటే కనుక స్క్రీన్ పై నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి మీరు కావాలంటే తీసుకోండి. ఓకే, నెక్స్ట్ అయితే ఇప్పుడు ఏంటంటే ఇవి మనం బ్లాక్ బీడ్స్ గుచ్చుతాం కదండి. తను నెక్ చాలా సన్నగా ఉంటుంది అనమాట. నేను మెజర్మెంట్ అయితే తీసేసుకున్నాను. తీసేసుకుని ఏంటంటే ఫ్రంట్ వచ్చేసరికి మనకి గోల్డ్ బీడ్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. బ్యాక్ అంతా ఓన్లీ బ్లాక్ బీడ్సే ఉంటాయి. నేను ఏం చేస్తున్నానంటే ఫస్ట్ ఈ దండవి మొత్తం గుచ్చున్నది కదండి ఆల్రెడీ దండ, ఇవన్నీ తీసేయట్లేదు అనమాట. పూసలు తీసేయకుండా హాఫ్ అయితే ఉంచేస్తున్నాను. హాఫ్ ఉంచి నేను డీడీ బాల్స్ మనకేంటి 10 తీసుకున్నాను కదా, ఒక సైడ్ 5 ఒక సైడ్ 5 కావాలి కాబట్టి నేనేం చేస్తున్నానంటే 8 గ్యాప్ ఇస్తున్నానండి. అంటే బ్లాక్ బీడ్స్ ఒక డీడీ బాల్ గోల్డ్ ఎక్కించిన తర్వాత 8 బ్లాక్ బీడ్స్ ఎక్కించి నెక్స్ట్ మళ్ళీ డీడీ బాల్ ఎక్కిస్తాం. ఇక్కడ చూపిస్తున్నాను కదా నేను, సేమ్ ఇలా అనమాట. అంటే 4 బాల్స్ వస్తాయి ఇటు సైడు. 4 బాల్స్ వచ్చిన తర్వాత నేను ఫస్ట్ అయితే ఈ రూపు ఎక్కించేసి జస్ట్ సరిపోతుంది అనుకున్నానండి. బట్ అలా అవ్వలేదనమాట, అటు ఇటు కదిలిపోతుంది. అందుకని చెప్పి మళ్ళీ ఒక 2 పెద్ద బ్లాక్ బీడ్స్ అనమాట. ఇవి 0 సైజ్ కదా, ఇప్పుడు నేను గుచ్చుతున్నాను కదా, ఇవేంటంటే దానికన్నా కొంచెం పెద్ద సైజ్ అనమాట. ఈ సైజు నాకు ఐడియా లేదు. ఏంటంటే ఈ రూప్ అనేది కదలకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను రూప్ ఎక్కిస్తున్నాను కదా, ఈ రూప్ అనేది అటు ఇటు కదలకుండా స్టాండర్డ్గా అలా ఒకే చోట ఉండడానికి లాకెట్ లాగా, అందుకని చెప్పి నేను అలా తీసుకున్నాను. ఈ బ్లాక్ బీడ్స్ అనేవి పెద్దగా తీసుకున్న బ్లాక్ బీడ్స్ అనేవి అటొకటి ఇటొకటి, అంటే ఆ పెద్ద బ్లాక్ బీడ్స్ పక్కన మళ్ళీ నేను అటొక గోల్డ్ డీడీ బాలు ఇటొక గోల్డ్ డీడీ బాలు అయితే వేసానండి. ఇలా వేస్తే లుక్ వైజ్ అయితే చాలా బాగుందన్నమాట. ఎంతకాలం పూర్వకాలం అయితే చాలామంది వేసుకునే వాళ్ళు ఎలాగా, మనకి ఎప్పుడు అంతే కదండి, ఓల్డ్ is gold, ఓల్డ్వే మళ్ళీ అలా ట్రెండ్ అవుతూ ఉంటాయి కదా. నాకైతే ఇలా సింపుల్గా డిజైన్ చేయాలనిపించింది, తన కోసం ఇలా డిజైన్ చేశాను. నెక్స్ట్ మళ్ళీ సేమ్ అదే రిపీట్ అండి. మళ్ళీ 8 డీడీ బాల్స్ 8 బ్లాక్ బీడ్స్ ఎక్కించేసి మళ్ళీ గోల్డ్ డీడీ బాల్ ఎక్కించేయడం, సేమ్ అలాగే కంటిన్యూ చేసి తనకి కరెక్ట్గా అయితే సరిపోయింది. అలాగా మొత్తం దండంతా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత రింగు హుక్కు అయితే గోల్డ్ కాదండి, అందుకే నేను వీటి బడ్జెట్ కూడా ఏం చెప్పట్లేదు మీకు. ఓకే, జస్ట్ మామూలుగా నాట్స్ మీరు ఎన్ని వీలైతే అన్ని వేసుకోండి. ఇది నైలాన్ థ్రెడ్ కదా, చాలా త్వరగా ఊడిపోతుంది. మీరు ఎన్ని ముడులు వేసినా కూడా ఊడిపోతుంది అనమాట.
మ్యాక్సిమం కొంచెం ఎక్కువగానే ముళ్ళు అయితే వేయండి నాట్స్ అనేవి. నేనైతే చాలా వేసాను. చాలా వేసి నెక్స్ట్ ఏంటంటే దీనికి ఈ టిప్పు కంపల్సరీ అందరూ చెయ్యాలండి. లేదంటే కనుక మనకి బ్లాక్ బీడ్స్ అనేవి చాలా తొందరగా ఊడిపోతాయి అన్నమాట. అదేంటంటే ఈ నైలాన్ థ్రెడ్ ఈ నాట్స్ వేసేంత వరకు వేసిన తర్వాత ఏం చేయాలంటే కొద్దిగా థ్రెడ్ అనేది ఉంచుకోవాలి. పూర్తిగా కట్ చేసేయకూడదు. కొద్దిగా థ్రెడ్ అనేది ఉంచుకుని, చూసారు కదా నేను ఎలా కట్ చేశానో, ఇంత థ్రెడ్ అయితే ఉంచుకోవాలి. ఉంచుకొని కట్ చేసిన తర్వాత మనం మ్యాచ్ బాక్స్ తీసుకుని వీటిని అయితే కాల్చాలండి, స్టిక్ చేయాలి. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఇది రఫ్ అయిపోతుంది కదండి, అక్కడ కొంచెం లావుగా అనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే ముడి ఊడకుండా ఉంటుంది. లేదంటే మీరు ఇది కనుక చేయకపోతే ఏంటంటే ఆ ముడి అనేది ఊడిపోతుందండి. ఇటువైపు రింగ్ వైపు వేసుకోవాలి, హుక్ వైపు కూడా ఇలాగే చేయాలి. ఇలా చేయడం అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. అందుకే నేను ప్రతి వీడియోలోనే ఇది మాత్రం స్కిప్ చేయకుండా చూపిస్తున్నాను. నా ఛానల్లో ఇంకా అంటే 1 గ్రాము, 2 గ్రాము, 3 గ్రామ్స్లో డీడీ బాల్స్ యూస్ చేసి బ్లాక్ బీడ్స్ అయితే చాలా మోడల్స్ చేసి పెట్టానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. బ్లాక్ బీడ్సే కాదు, గ్రీన్ కూడా చేశాను. నెక్స్ట్ వచ్చేసి బ్రాస్లెట్స్ కూడా 1 గ్రామ్, 2 గ్రామ్స్లో అయితే చేశానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి చూడండి. ఇది చూసారు కదా, ఇదండి మన బ్లాక్ బీడ్స్ 3000 రూపీస్లో ఇది మన ఫైనల్ లుక్ అనమాట. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. నా ఛానల్లో ఏంటంటే ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉండే ఒకే ఒక కోరిక తాడు నల్లపూసలోనండి. ప్రతిదీ మనం కూడా ఉండాలి అని చెప్పేసి నేనైతే ఇలాగ వీడియోస్ అయితే చేస్తున్నాను. నా ఐడియా కనుక మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి షేర్ అయితే చేయండి. Thanks for watching.